జై ఈడిగా, జై ఈడిగా. సభ అధ్యక్షులు విశ్వనాథ్ గారికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక అభినందిస్తున్నాను. ఇక్కడ స్టేజ్ పైన ఉన్న అతిరథ మహారథులందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 15 సంవత్సరాలుగా ఈడిగా ఉద్యోగ సంఘాలు ప్రతిభా అవార్డులు ఇస్తున్నారంటే నిజంగా వారందరినీ కూడా అభినందించాల్సిన విషయము. ఈనాడు ఇంత చక్కటి వాతావరణం, 60 మంది పిల్లలని స్టడీ చేసి ఈ మన రక్త బాంధవులందరినీ ఒక గొడుగు కిందకి ఈరోజు ఇక్కడ ఆహ్వానించారంటే దీనికి స్టడీ చేయాలంటే ఒక నెల టైం పడుతుంది. ఆ శ్రమ ఉద్యోగులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా అభినందన చేస్తున్నాను. ముఖ్యంగా విద్య అనేది చాలా విలువైనది. ఎందుకంటే ధనం దొంగలు దొంగలించవచ్చు, ఏదో రాజకీయంగా కానీ వ్యాపార పరంగా ఏదైనా మన టైం బాగలేనప్పుడు అసమానతల్లో నష్టపోవచ్చు. చదువుకున్న వారు ఎవ్వరూ కూడా మోసపోయినట్లు చరిత్రలో లేదు. ఎందుకంటే విద్య ఉంటే సరస్వతి తనంతకు తానే తన ఇంటి ముందరికి వస్తుందనడానికి ఎన్నో ఉదాహరణలు ఇప్పుడే పెద్దలు చెప్పినవన్నీ కూడా మనం విన్నాము. ముఖ్యంగా విద్య అనేది మన తెలుగువారిలో ఈనాడు కొనసాగుతున్న సాఫ్ట్వేర్ రంగం, గూగుల్ సీఈఓలు అందరూ కూడా తెలుగువారే. అది పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే అంత పెద్ద పెద్ద కంపెనీలు, ప్రపంచ వరల్డ్ను శాసించే కంపెనీలో తెలుగువారి మేధస్సు ఎంత గొప్పదో వాళ్ళని మీరు స్ఫూర్తి తీసుకొని మీరు అంచెలంచెలుగా ఎదగాల్సిన అవసరము ఎంతైనా కానీ మీ పైన ఉంది. ఎందుకంటే ఈనాడు మన తల్లిదండ్రులందరూ కూడా ఎంతోమంది కూలిపోతే రెక్కాడితే డొక్కాడని శ్రమజీవులు మన కులంలో ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని గుర్తించి మీరందరూ కూడా ఎంతో మందిని స్ఫూర్తిని తీసుకొని ఈనాడు వచ్చిన విశిష్ట అతిథి మన అనిత మేడం గారిని చూశారు. ఆమె ఫిజికల్ హ్యాండ్ 3 ఫ్లోర్లు పైకి ఎక్కి దిగి ఆమె చదువుకున్న కష్టాన్ని మీ కళ్ళ ముందరే ఆమె పాలు పంచుకుందంటే ఆమెను స్ఫూర్తి తీసుకోవాలి ముఖ్యంగా మహిళలు పిల్లలందరూ కూడా. ఎందుకంటే ఆ మేడం ఒక కళ్ళతోనే చెప్పారు కదా మీ అందరికీ. ఆ మేడంని స్ఫూర్తిదాయకంగా తీసుకొని పిల్లలందరూ కూడా తల్లిదండ్రుల కష్టాన్ని ఎవరు వృధా చేయకండి. ఈనాడు స్మార్ట్ ఫోన్లు వచ్చాయి. ఫోన్లో ఎంత చెడు ఉందో అంత మంచే ఉంది. ఆ ఫోన్ల వల్ల ఏది అవసరమో అప్పుడే ఫోన్లు వాడాలి మీరు. ఆ విధంగా ఆడి తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి ఈ పొద్దు మీ వెనక ఇంత పెద్ద సంఘం ఉంది, ఇంత పెద్ద అతిరథ మహారథులు ఉన్నారు, ఇంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు ఉన్నారు, ఇంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు. మీకు ఏ కష్టం వచ్చినా ఎవరి ద్వారా అయినా కానీ మీరు ఫోన్లో చెప్తే సహకరించే మేమంతా కూడా తన వంతుగా సాయం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని మీ అందరికీ పిల్లలకు తెలియజేస్తున్నాను. ఒక చిన్న ఉదాహరణ, ఉరవకొండలో నాకు ఒక ఆయన పుల్లయ్య అనే మన గౌడు ఫోన్ చేసి, అన్న వాళ్ళ నాన్న యాక్సిడెంట్లో చనిపోయాడు, 6th రోడ్లోనే ఉన్నాడు, ఆ పాప మీరు ఏ విధంగా సహాయం చేయాలంటే నేను Eswari Mata trust Arigiri Narayana Swamy గారి ఆధ్వర్యంలో అమ్మాయికి చదివించడానికి చైతన్య స్కూల్కి వెళ్ళి నిన్న బుక్కులు, అమ్మాయికి డ్రెస్సు, అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది ఈరోజు. అంటే ఎవరికి తోచిన సహాయం చేయడానికి పిల్లలందరికీ కూడా మేమందరం కూడా ఉన్నాము. మీరు శ్రద్ధతో చదివి మీ కుటుంబాలే కాకుండా సొసైటీని కూడా బాగుపరిచే పరిస్థితికి మీరందరూ వెళ్ళాలి విద్యార్థులు. ఎందుకంటే ఈనాటి బాలలే రేపటి పౌరులు. ఎంతోమంది స్ఫూర్తిదాయకంగా మీరందరూ చూశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది అవలంబించుకొని విద్యార్థులందరూ కూడా ఒకరి స్ఫూర్తితో ఏదో మా అమ్మలు స్కూల్కి పంపించారు చదువుతున్నాం అనేది కాకుండా ఆ చదువు యొక్క విలువ అనేది మీకు రేపు నాపోతే పెద్ద అయిన తర్వాత ఆ చదువు విలువ తెలుస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఒక స్ఫూర్తిదాయకంతో ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్ రీచ్ అయినప్పుడే మీ తల్లిదండ్రులు ఒక ఆనంద బాష్పాలు మీ కన్నీటితో చూడాల్సిన అవసరము పిల్లలందరికీ కూడా ఉంది. ఈ చక్కటి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. జై ఈడిగా, జై ఈడిగా.
జై జై ఈడిగా, జై జై ఈడిగా.